ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి వందనాలు. నేను మీతోటి దేవుని యొక్క పరిచర్య పంచుకోలేకపోతున్నాను, నన్ను క్షమించండి. అయితే ఈ యొక్క ఆగస్టు నెల 2025వ సంవత్సరము గత గడిచిన 15వ తారీఖు స్వతంత్ర దినోత్సవం. మన ఇండియాకి స్వతంత్ర దినోత్సవము అనేటువంటిది జరుపుకున్నాము. అదేవిధంగా గత గడిచిన 22వ తారీఖు నా బర్త్డే నేను జరుపుకోలేకపోయాను. ఎందుకంటే నా దగ్గర డబ్బు లేదు, నేను పేదవాడిని. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీతోటి ఒక వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. మీ వద్ద బైబుల్ ఉంటే బైబుల్ తీసి చదువుకున్న వాళ్ళు చదవండి, చదవలేని వాళ్ళు వినండి, విశ్వసించండి, వినిపించండి. పరిశుద్ధ గ్రంథము క్రీస్తు శకము మొదటి శతాబ్దములో ఆయన శిష్యులైనటువంటి వారు అపోస్తుల యోహాను రాసిన సువార్త, యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయము 36వ వచనాన్ని ధ్యానిస్తున్నాను. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన వెడల, కుమారుడు ఏ కుమారుడు అంటే మన తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఉన్నాడు. కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడు క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో. ఆ కుమారుడి గురించి అండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన వేళ మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. Praise the Lord. హల్లెలూయా. మీరంటే ఎవరండి? ఒకసారి ఆలోచించండి. మనుషులు, ఈ భూమి పైన ఉన్నటువంటి నాలుగు దిక్కుల్లో ఉన్న మనుషులు స్వతంత్రులుగా చేశాడు. ఏ దేశానికి ఎక్కడికి అనేటువంటిది క్రైస్తవుడికి తెలుసండి, కానీ అన్యుడికి తెలియదు. కానీ తెలుసుకోవాలి అన్యుడు ఏ విధంగా స్వతంత్రులను చేశాడో లేదో అనేటువంటిది. కాబట్టి నేను ఇంతటితోటి ముగించాలనుకుంటున్నాను. మీకు అందరికీ నా వందనాలు. Praise the Lord.